భర్తతో ఏడు సంవత్సరాలు జీవించి ఆయన చనిపోయిన తర్వాత ఎనభై నాలుగు సంవత్సరాలు దేవాలయమును విడువక రాత్రి పగళ్ళు ఉపవాసముల చేత జాగరణముల చేత దేవుని సన్నిధిలో ప్రార్థనల సేవ చేసినటువంటి అన్నా అనే ప్రవక్తిని చూశాడు. చూసి ఊరుకున్నాడా? ఎంత స్పష్టంగా ఆమె లైఫ్ను రాయించాడో చూడు. అంత క్లియర్గా తెలుసు మనం ఆయనకి. నాకు ఆశ్చర్యం అదంతా లిస్టు చదువుతుంటే. ఆమె ఏం చేసిందో ఆమె త్యాగం మొత్తం నాలుగు ముక్కల్లో చెప్పేశాడు. లూకాసు వార్తలో ఉంటుందిలేండి,
రెండవ అధ్యాయం ముప్పై మార్ ముప్పై ఆరో వచనం.
మనసులో చెప్పు.
లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం.
అది ఎంత అద్భుతంగా చెప్పేశాడో చూడండి ఆమె ఆమె చేసిన త్యాగం. నా తమ్ముడా, నా చెల్లి, ఈరోజు నువ్వు దేవుని పని చేస్తున్నావు, నువ్వు ప్రకటించే సేవ చేస్తున్నావో, పరిచర్య చేస్తున్నావో, ప్రార్థించే సేవ చేస్తున్నావో, నన్ను ఇతరులు చూశారనుకుంటున్నావో, చూడలేదనుకుంటున్నారో, ఎవరు అనుకుంటున్నారో, ఏమనుకుంటున్నావో, నేను దేవుని పరిచర్యకు లక్ష రూపాయలు త్యాగం చేశాను, పది లక్షలు ఇచ్చాను, ఇరవై లక్షలు ఇచ్చాను, నేను ఐదు లక్షలు ఇచ్చాను, అన్ని ఇచ్చాను, ఇన్ని ఇచ్చాను, వాళ్ళు పట్టించుకున్నారో లేదో, చూశారో లేదో అని నువ్వు దేవుని సేవకు ఎవరెవరికి ఎక్కడెక్కడ ఎంతెంత ఎన్ని రకాలుగా నువ్వు త్యాగం చేసావు, నీ వెండి ఇచ్చావో, నీ బంగారం ఇచ్చావు, నీ బండి ఇచ్చావో, దేవుడు చూస్తున్నాడు అనే మాట చెబుతున్నా ఈ రాత్రి. నీ త్యాగం, నీ ప్రయాస దేవుని నిమిత్తమై, దేవుని చిత్తం నెరవేర్పు కొరకై, దేవుని సంతోషార్థమై, ప్రజల క్షేమార్థమై క్షేమార్థమై నువ్వు చేసినటువంటి ప్రతి త్యాగము ఆయన చూశాడు అన్నది నిజం, ఆయన రాశాడు అన్నది కూడా నిజం. అయిపోయి రికార్డ్ అయిపోయింది, నీకు తెలియదు అది. ఎన్ని రోజులు నువ్వు ఎన్ని రకాలుగా పరిశుద్ధుల కొరకు ప్రయాసపడ్డావో, ఆత్మల కొరకు భారంతో మూలిగావో, కన్నీరు గార్చావో, ఎంత నడిచావో, ఎంత ఏడ్చావో, ఎంతమంది రక్షణ కోసం పాటుపడ్డావో, ప్రకటించావో, ఆరాటపడ్డావో, ఆవేదన పడ్డావో, నీ డబ్బు ఖర్చు పెట్టావో, నీ చెమట, నీ చాకిరి, నీ చేతులు నలిగినాయో, నీ కాళ్ళు నలిగినాయో, మొత్తం రికార్డెడ్గా ఉంది దేవుని దగ్గర. ఆయన చూసి ఉన్నాడు చూసి ఉన్నాడు. అందులో నీ ప్రయాసను కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు. మధ్యరాత్రులు లేచి దేవా, ఆత్మల దేవా నేను ఏడ్చి ఏడుపు చూస్తున్నాడు. మధ్యరాత్రులు లేచి దేవా నీ దాసుడు, దేవా నీ దాసుని కాపాడు, నీ సేవకుని కాపాడు, నీ నీ దైవజనుని గురించి నువ్వు మూలిగిన మూలుగులు, కార్చిన కన్నీళ్లు, అంగలార్చిన అంగలార్పులు కూడా ఆయన గమనించే ఉన్నాడు. నీ శక్తికి మించి నువ్వు దేవుని కొరకు చేసిన నీ త్యాగాన్ని చూసే ఉన్నాడు ఆయన. నువ్వు మోసిన నిందలు చూసున్నాడు, నువ్వు పొందిన అవమానాలు చూస్తున్నాడు.
ఆ విషయమై నువ్వు పడ్డ బాధనే ఆయన చూసే ఉన్నాడు. శారా హాగర్ని వెళ్ళగొడితే అబ్రహాం వెళ్ళకుండా ఉన్నాడు. దేవుడు చూశాడు, శారాన్ని సేవ్ చేశాడు, హాగర్ని సేవ్ చేశాడు. అందుకే చూచుచున్న దేవుడని పేరు పెట్టింది. ప్రియులారా, ఐగుప్తురాలైన హాగర్నే చూసిన దేవుడు విశ్వాసివి విశ్వాసురాలివి ఆయన నిన్ను చూడడా? నిశ్చయంగా చూస్తాడు. అలసిన నీ ఆశ ప్రభు తీర్చగా, చెదరిన నీ మది సరిచెయ్యగా. నా అన్నవారు నీకు చేసిన నయవంచన చూశాడు, నీకు జరిగిన అన్యాయము చూశాడు ఆయన. చూశాడు. ఒక భార్యగా నీ భర్త దగ్గర నీకు దక్కాల్సిన ప్రేమ, నీకు జరగాల్సిన న్యాయం జరిగించకుండా నీ ఎడల దుర్మార్గం చేసిన నీ భర్త చేసిన అన్యాయము ఆయన చూశాడు. నీ భార్య నిన్ను వంచించి చేసినటువంటి హేయమైన క్రియలు ఆయన చూశాడు. బాధ్యత వహించాల్సిన పిల్లలు నిన్ను త్రోసివేసినటువంటి విషయాలు చూశాడు. కన్నవాళ్ళని కోల్పోయి అనాథగా ఉండి ఆ ఆవేదన పడుతున్న నిన్ను చూశాడు. సోదరి సోదరులారా, ఇది నిజం. తోటి వారి చేత, సాటి వారి చేత నువ్వు పొందిన అవమానకరమైన, హేళనకరమైన అనుభవాలు నువ్వేం పొందుతున్నావు అని చూశాడు. కొన్నిసార్లు కావాలని నీ కొన్ని మాటలు, నీకు నొప్పి కలిగే మాటలు నీ చెవికి వచ్చేటట్టు ఆయన చేస్తున్నాడు. కావాలనే కొన్నిసార్లు నోటి మాటల చేత కలిగే నొప్పి నీకు తగలనిస్తున్నాడు. కావాలని తగలనిస్తున్నాడు. ఆ మాటల ఒత్తిడి, ఆ నొప్పి నీకు తగలాలి. నీలో నుంచి ఆయన అనుకున్న పరిమళం రావాలి. ఒక సుందరమైన వ్యక్తిత్వం నీలో నిర్మాణం చేయాలి. ఆయన నిన్ను దీనుడిగా చేయాలి, దీనురాలిగా చేయాలి, విరిగి నలిగిన అనుభవంలోనికి తీసుకొని రావాలి. రాబోతున్న రోజుల్లో నిన్ను బ్లెస్ చేయాలి, ఆయన దీవించాలి, నీ తలనెత్తాలి. ఈ అనుభవాలన్నీ, ఈ చేదైన అనుభవాలన్నీ తీయని జ్ఞాపకాలుగా ఆ రోజు మారి పదే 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 వీటిని జ్ఞాపకం చేసుకొని, నా దేవా ఎంత కార్యం చేసావు నాకు, ఎంత కార్యం చేసావు, ఎంత కార్యం చేసావని కృతజ్ఞత కృతజ్ఞత నిత్యము నీ నోట ఉండునట్లు ఆయన జోక్యం చేసుకొని ఉన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.
దీనంగా ఆయన సన్నిధిని కాచుకున్న నీ దీనస్థితిని కనిపెట్టే ఉన్నాడు. సేవ చేయాలి, నశించిపోతున్న ఆత్మను రక్షించాలి, అనేక మందికి సత్యదేవుణ్ణి ప్రకటించాలి, ఆయన పని చేయాలి, పని చేయాలని నీ గుండెల్లో ఆత్మల కొరకైనా ఎంత భారం ఉందో ఆ భారాన్ని కూడా ఆయన చూసే ఉన్నాడు. చూశాడు కాబట్టి పిలిచాడు నిన్ను, చూశాడు కాబట్టి అభిషేకించాడు, చూశాడు కాబట్టి రా అని తీసుకొచ్చాడు, చేరాల్సిన దగ్గర చేర్చాడు, వినాల్సినవేవో నీకు వినిపిస్తున్నాడు, చెక్కాల్సిన విధంగా చెక్కుతున్నాడు, చక్కదిద్దుతున్నాడు. రాబోతున్న దినాల్లో నీ గుండెల్లో ఉన్న భారాన్ని బట్టి నిశ్చయంగా నిన్ను వాడుకుంటాడు ఆయన. వాడుకుంటాడు. నీపై నిందను తొలగించగా, తలగా నిన్ను నియమించగా, దూషణలన్నీ భూషణములుగా హృదిలో చేదును మధురము చేయగా, హృదిలో చేదును మధురము చేయగా, ఇన్నాళ్ల కడగళ్ళు తొలగించగా, ఇన్నేళ్ల కన్నీళ్లు తుడిచేయగా, యేసయ్య నిలిచాడు నీ తోడుగా, యేసయ్య నిలిచాడు నీ తోడుగా. నువ్వు ఆయన ముద్దుల బిడ్డవే, నువ్వు ఆయన ప్రియమైన బిడ్డవే. నీ కలిగిన ఆవేదనలను బట్టి మరి నిశ్చయంగా మరి సుందరంగా మారిపోయింది నీ మనస్సు. నా ప్రియమైన దేవుని బిడ్డ, అన్యాయం ఉండదు, పక్షపాతం ఉండదు. ఆయన న్యాయకర్త, న్యాయకర్త, తీర్పు తీర్చువాడు, న్యాయము తీర్చువాడు, న్యాయము తీర్చువాడు, న్యాయము తీర్చువాడు. ఆయన చూస్తున్నాడు. ఇంకేం కావాలి నీకు? ఈ రాత్రి ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఆశగా వచ్చావుగా, అడిగే వచ్చావుగా, నాతో మాట్లాడనే కూర్చున్నావుగా, ఆశపడ్డావుగా, నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేయి, కృతజ్ఞతలు చెప్పు. నమ్ముతున్నా దేవా, నమ్ముతున్నా. దీన మనసు కలిగి నీ వైపే కనిపెట్టుకున్నా, నీ కృప కొరకే కాచుకున్నా.
ఇది నిశ్చయమని నేను కూడా నమ్ముతున్నాను దేవా, నమ్ముతున్నాను దేవా. ఇంక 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 నేనేం చేయ ఇంక నేనేం అడిగేది దేవా, ఇంక నేనేం అడిగేది? నాడు దావీదు అన్నాడు, దేవా ఇశ్రాయేల్లో నా ఇల్లు ఏ పాటిది, నేనెంతటి వాడను, ఇంత ధన్యకరమైన అనుభవాన్ని నాకు ఇవ్వడానికి నన్ను పిలిచావు కదా, ఇంకా నేనేమందును అన్నాడు దావీదు. దేవా ఇక నేనేమి కోరదు, ఇంకా నేనేమందునయ్యా, నా విషయంలో ఇంత చిత్తశుద్ధి కలిగి ఉన్నావు, ఇంత బాధ్యత కలిగి ఉన్నావు, బాధ్యత కలిగి ఉన్నావు, ఇంకా నేనేమందునయ్యా, ఇంకా నేనేం అడుగుతున్నాయ్యా, నాకేం కావాలో మొత్తం ఎరిగి అన్నీ అన్నీ రెడీ చేసి పెట్టేశాను. నా అభ్యున్నతి నాకంటే ఉత్తమంగా, నా వారికంటే ఉత్తమంగా నువ్వే కోరుకున్నావు కదా, ఇంకా నేనేమందును దేవా. ఈరోజు ఇంతగా నీ మీద దృష్టి పెట్టిన దేవుణ్ణి నీవు కూడా ఇలానే పలుకరించు. దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. వచ్చేసే మోకాళ్ళ మీదకి వచ్చేసే కృతజ్ఞతలు చెప్పి, అవును దేవా నువ్వు చూస్తున్నావు దేవా, నువ్వు చూస్తున్నావు దేవా, నువ్వు చూస్తున్నావు దేవా, చాలా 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 కృతజ్ఞతలు దేవా. నా ప్రయాసాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు దేవా, నేను పడిన ఆవేదనని, నేను కలిగి ఉన్న దుఃఖాన్ని నువ్వు చూస్తున్నావు
అవునయ్యా.
దేవా. సంతోషం దేవా, ఇవన్నీ నీ సెలవు లేకుండా రావుగా, ఇవన్నీ నువ్వు అనుమతించకుండా రావుగా. పర్వాలేదు, ఏ పరిమళం నా నుంచి ఆశిస్తున్నావో, ఏ సుందర వ్యక్తిత్వాన్ని నాలో నిర్మించగోరావో దాని అంతటిని రప్పించు దేవా, రప్పించు.
అవును, రప్పించు.
నా ఆత్మను రక్షించడం కోసం ప్రాణమే పెట్టేసిన దేవుడు నా శరీరానికి కావలసిన అక్కర్లు తీర్చవా. నా అనుకున్న వాళ్ళైనా నన్ను వదిలేస్తారేమో, అశ్రద్ధ చేస్తారేమో, కానీ నిన్ను నమ్ముకున్న నన్ను ఎప్పుడూ వదిలిపెట్టవు దేవా.
అవును,
నీకు వందనాలు దేవా, వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈరోజు అన్ని విషయాలు దేవుడు నీతో, ఇక్కడున్న ప్రతి బిడ్డతో, లైవ్లో ఉన్న ప్రతి బిడ్డతో, జూమ్లో ఉన్న ప్రతి బిడ్డతో, తర్వాత వినబోతున్న బిడ్డలతో కూడా ముందే మాట్లాడి ఉన్నాడు ఆయన.
అవును,
దేవా ఏం చెప్పమంటావు అని దేవుని ముందు నేను నా మనసును నిలిపినప్పుడు, నేను చూస్తున్న దేవుణ్ణి అని చెప్పు నా కుమారుడా అన్నాడు.
అవును,
ఇంకా నేనేం చెప్పేది? కొంతమంది నేను చూడట్లేదు అనుకుంటా, నేను చూస్తున్న దేవుణ్ణి అని చెప్పయ్యా. ఎవరు అనుకున్నారో ఆయన చూస్తున్న దేవుడు.
అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. నువ్వు పొందిన నష్టాలు, నువ్వు పడుతున్న కష్టాలు, నువ్వు కలిగి ఉన్న అక్కరలు అన్నీ అన్నీ ఆయన గమనిస్తున్నాడు. లోపాలు కూడా ఆయనకు తెలుసు కనుక దిద్దుకుందాం, సరి చేసుకుందాం, మారు మనసు పొందుదాం. ఎందుకంటే నీ పొరపాట్లు కూడా కనిపెడుతున్నాడు. నీవు పవిత్రుడవుగా, పవిత్రురాలివిగా ఉండాలని ఆయన ఆశిస్తున్నాడు. నువ్వు చేసే పిల్ల చేష్టలు, వెర్రిమొర్రి చేష్టలు కూడా గమనిస్తున్నాడు. తెలివి తెచ్చుకోవాలి, బుద్ధి తెచ్చుకోవాలని ఓపికతో ఎదురు చూస్తున్నాడు. మారు మనసు పొందు, పొరపాట్లు సరిదిద్దుకో, పవిత్రుడవై పవిత్రురాలివై కళ్ళు పవిత్రంగా ఉండేటట్టు జాగ్రత్త పడు. చెవులు పనికిమాలిన మాటలు వినకుండా పవిత్రంగా ఉండేటట్టు చూసుకో. నాలుగుతో అపవిత్రమైన మాటలు మాట్లాడకుండా నోటిని కాచుకో, చేతుల్ని కాచుకో, నడతల్ని కాచుకో. నీవు పవిత్రుడుగా ఉండునట్లు చూసుకోమన్నాడు, పవిత్రురాలిగా ఉండునట్లు చూసుకోమన్నాడు, పవిత్రత కాపాడుకోమన్నాడు. నీలో నివాసం ఉండాలి ఆయన. నీతో చాలా పనుంది ఆయనకి, ఇది సత్యం. నాతో, మనతో, మనందరితో చాలా పనుంది. ఆవేదనలో ఉన్న బిడ్డలారా, దుఃఖపడకండి, కృంగిపోకండి. ప్రభు నీతో స్పష్టంగా మాట్లాడిన ఈ శుభవేళ, రాబోతున్న రోజుల్లో దేవుని కార్యాలు చూడబోతున్నావు నీ జీవితంలో. రాబోతున్న రోజుల్లో దేవుని బలీయమైన కార్యాలు, నువ్వు ఊహ కూడా ఊహించని కార్యాలు చూడబోతున్నావు. నా దేవుడు అలాంటి కార్యాలు చేయబోతున్నాడు.
స్తోత్రం, స్తోత్రం.
విశ్వాసం ఉంచు, వాగ్దానమును స్వతంత్రించుకో.
హల్లెలూయా.
ఇన్నాళ్ల కడగళ్లకు సమాధానంగా నువ్వు ఊహించని కార్యాలను నీ పట్ల జరిగించబోతున్నాడు. సిద్ధం చేశాడు, అన్నిటినీ సిద్ధం చేశాడు.
ఆమేన్, ఆమేన్.
నువ్వే తెస్తావు సాక్ష్యాన్ని, నువ్వే వస్తావు సంతోషంగా, నువ్వే
స్తోత్రం, స్తోత్రం.
కృతజ్ఞతలతో ఆనంద బాష్పాలతో ఆయన మయంపరుస్తావు.
హల్లెలూయా,
నీ దుఃఖము సంతోషమగును అంటున్నాడు, సమాప్తములైనవి అంటున్నాడు.
స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
వ్యర్థమైన దినములు వ్యర్థమైతే ఇదిగో నీ కొరకు నీ దినములను పొడిగిస్తున్నాను. ఇక రాబోతున్న దినము అర్థవంతమైన దినములగునట్లు నేను చేస్తున్నాను, కృంగిపోకు అని చెప్తున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం,
నీ ఆయుష్ను పొడిగిస్తున్నా, నీ జీవిత కాలాన్ని పొడిగిస్తున్నా.
స్తోత్రం, స్తోత్రం,
ఇంకనూ అనేక వసంతములు, అనేక సంవత్సరములు నీకు ఇచ్చి నా కొరకు సాక్షిగా నిలబెడతానని ఆయన ప్రేరణ కలిగించి మాట్లాడిస్తున్నా.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భయపడనక్కర్లేదు, కృంగిపోవాల్సిన అక్కర్లేదు. ప్రభు నిన్ను స్వస్థపరుస్తుంది. ఆయన సమాధానం నీ మీదికే. తండ్రి, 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 నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం,
ఈవేళ నా ప్రభు నాతో, మాతో, మా అందరితో మాట్లాడావు, మా ప్రార్థనలు విన్నావు, మా కన్నీరు చూశావు, మాతో సూటిగా స్ట్రైట్గా మాట్లాడావు.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తూ
కృతజ్ఞతలు దేవా, స్తోత్రం.
యావత్తు మంచిది అన్న దానిలో మేము కూడా ఉన్నాం నాయన. నీవు చూచినది యావత్తు మంచిదన్న దానిలో మేమందరం ఉన్నాం. మా బ్రతుకులన్నీ మంచిగానే చేసేసావు నాయన, నీకు వందనాలు.
వందనాలు దేవా.
విశ్వాసముతో నిన్ను స్తుతిస్తూ యేసునామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి,
ఆమేన్,
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడింది మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికని సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్,
ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్,
ఆయన ఇచ్చిన మాటలు, ఆయన ఇచ్చిన వాగ్దానం అక్షరాల నా దేవుడు నెరవేర్చును గాక.
ఆమేన్.
ఆమేన్. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా, శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
స్తోత్రం. ప్రతి
ఒక్కరు మనసారా
ఆరాధిద్దాం, సన్నుతిద్దాం, ప్రస్తుతిద్దాం.
పరిశుద్ధాత్మదేవా, జీవనదిని నాలో ప్రవహింప చేయి తండ్రి, నీ ఆత్మతో నన్ను నింపు అంటూ ప్రతి ఒక్కరూ అడుగుదాం.
అభిషేకం.
ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయా, ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని
నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా.
ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా, ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని
నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా.
నీ జీవ మార్గములో నన్ను పయనింపజేయుమయా, నీ జీవ మార్గములో నన్ను పయనింపజేయుమయా, జీవనదిని
నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా.
జీవనదిని
నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా.
పరిశుద్ధ అగ్నితో నన్ను మండింపజేయుమయా, పరిశుద్ధ అగ్నితో నన్ను మండింపజేయుమయా, జీవనదిని నా హృదయములో
ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా ఆమేన్. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా ఆమేన్. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
జీవనదిని ప్రవహింపచేయు దేవుడు,
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
ఆయన ఆత్మతో నింపుతున్న దేవుడు.
బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము.
అయ్యా యేసయ్యా,
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
పరలోక తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా,
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే. పాడదాం. ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన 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 నీకే, స్తుతి ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, స్తుతి ఆరాధన
ఆదరణకర్త
జీవజలముతో నింపువాడా, శక్తితో నింపువాడా, బలముతో నింపువాడా, ప్రభావముతో నింపువాడా, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని స్వస్థపరచు దేవా.
స్తుతి స్తుతి
పరలోక తండ్రి,
నీ పరలోక ఆనందాన్ని చూపించు, నీ పరలోక ఆనందాన్ని చూపించు.
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ
త్రియేక దేవా,
త్రియేక దేవా, దేవానికి స్తుతి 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 దేవా నీకు స్తుతి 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 స్తుతి.
త్రియేక త్రియేక
దేవానికి స్తుతి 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 స్తుతి. రాజులకు రాజా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా ఆమేన్.
రెండు చేతుల పైకెత్తి బిగ్గరగా
అందరం చేతులెత్తి
అందరూ రెండు చేతుల పైకెత్తి
ఆరాధన
నీకే,
స్తుతి ఆరాధన
నీకే.
ఇప్పుడు హల్లెలూయా హల్లెలూయా
ఆమేన్.
అందరం ఆమేన్ హల్లెలూయా.
రెండు చేతులు ఊపుతూ
మళ్ళీ హల్లెలూయా
ఆమేన్,
ఆమేన్ హల్లెలూయా
ఆమేన్.
జీవనదిని హృదయములో ప్రవహింపజేయుమయ్యా.
రెండు చేతులు
ఆ జీవనదిని నా హృదయములో. అడుగుదాం అందరం ఒక్కసారి. ఆత్మీయ వరములతో
నన్ను అభిషేకం చేయుమయా,
కోరుకో కోరుకో. ఆత్మీయ వరములతో
నన్ను అభిషేకం చేయుమయా, జీవనదిని మా హృదయములో ప్రవహింపజేయుమయా.
మళ్ళీ అడుగు. బలహీన సమయములో
దేవా నీ బలము ప్రసాదించు,
అయ్యా అయ్యా
బలహీన సమయములో నీ బలము ప్రసాదించు.
ప్రసాదించు.
ఆయన బలము జీవనదిని మా హృదయములో ప్రవహింపజేయు.
నిండు మనసుతో ఇంకొకటి అడుగుదాం. ఆత్మీయ ఫలముతో నన్ను అభిషేకం చేయుమయా, ఆత్మీయ ఫలముతో నన్ను అభిషేకం
కన్నీటితో చేయుమయా,
జీవనదిని
నా హృదయములో
ప్రవహింపజేయుమయా, ఆ జీవనదిని ప్రవహింపజేయుమయా.
బిగ్గరగా చప్పట్లు కొడదాం, బిగ్గరగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.